Crime Counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
అందరికీ నమస్తే. Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు మీ డాక్టర్ శంకర్ నేరెళ్ళ. మీ ముందుకు ఈరోజు వచ్చిన విశేషం ఏంటంటే, వర్షాకాలంలో వచ్చే ఇబ్బందులు ఏంటి, మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వర్ష ప్రభావం వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, మనం ఈరోజు తెలుసుకుందాము. వర్షాకాలం వల్ల ముఖ్యంగా మన ఇంట్లో ఉన్నటువంటి నిల్వ పాత వస్తువులు ఏదైతే ఉంటాయో దాంట్లో ఈ వర్షపు నీరు, మురికి నీరు చేరి మనకు అందులో దోమలు చేరి దాంట్లో పిల్లలు చేసి దోమల బెడద ఎక్కువయ్యి దోమలు మనకు కుట్టే అవకాశం ఉంటుంది. ఈ దోమల్ని మనము నివారించాలంటే ముందుగా మన పరిసరాల్లో ఉన్నటువంటి మన ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలు ఎక్కువగా చెట్లు లేకుండా చూసుకోవాలి. మురికి కాలువ ఉన్నట్లయితే రెగ్యులర్గా శుభ్రం చేయించుకోవాలి. దాంట్లో బ్లీచింగ్ పౌడర్ వేస్తూ ఉండాలి. ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో కొబ్బరి బోండాలుగా అంటే తాగి పడేసినటువంటి కొబ్బరి బోండాలు మరియు టైర్లు, పాత టైర్లు, పాత వస్తువులు, పనికిరాని వస్తువులు అవన్నీ అక్కడిక్కడ పెడుతూ ఉంటాము. దాంట్లో దోమలు చేరి దాని ద్వారా దోమలు ఎక్కువ బెడద ఎక్కువై మనకు డెంగ్యూ జ్వరాలు, విష జ్వరాలు, వైరల్ ఫీవర్సు, రకరకాల జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. వీటి అన్నిటినీ రాకుండా ఉండాలంటే ఇవన్నీ చుట్టూ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండి మనము వీటిని బెడద నుంచి నివారించుకోవచ్చు. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. వారికి ముఖ్యంగా ఐస్ క్రీమ్స్ కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానివ్వండి, కూల్ వాటర్ కానివ్వండి, ఇలాంటివి ఇవ్వకుండా షాప్లో దొరికే ఏదైతే జింక్ ఫుడ్ ఉంటుందో, స్పైసీ ఫుడ్ అలాంటి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వకుండా స్వచ్ఛమైన ఫ్రూట్స్, పాలు, పెరుగు అలాంటివి ఇవ్వండి. వీరికి దోమల బెడద నుంచి రాకుండా ఉండాలంటే ముఖ్యంగా మన చుట్టూ ఉన్న పరిసరాలని మనం నీట్గా ఉంచుకోవాలి. మరియు ఈ వర్షాకాలంలో రైతన్నలు ముఖ్యంగా పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు టార్చ్ లైటు, ఒక కర్ర తీసుకొని వెళ్తే మంచిది. పాముల బెడద ఈ వర్షానికి బయటికి, చల్లదనానికి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, చూసుకుంటూ వెళ్ళాలి. దాంతోపాటు మనకు పాము కరిచినట్లయితే దగ్గరలో ఉన్న గవర్నమెంట్ పిహెచ్సి మనకి ఏదైతుందో అక్కడికి వెళ్తే పాము కాటుకు సరైన వైద్యం అందిస్తారు, ఎలాంటి ఖర్చు లేకుండా. ఈ వర్షాకాలంలో కరెంటు మీటర్లు ఆన్ చేసే రైతన్నలు స్టార్టర్స్ ఉంటాయి, మోటార్ ఆన్ చేసి వాటికి జాగ్రత్తగా చేతితో వేయకుండా ఏదన్నా మన వస్తువుతో చూసుకొని వర్షంలో తడవకుండా పెట్టుకొని చేస్తే మనకి ఈ కరెంటుతోటి కూడా మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఈ వర్ష ప్రభావం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మీరు దీన్ని తగు జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే మనము మరియు దాంతోపాటుగా మన తాగే ఏదైతే వాటర్ ఉందో కాచి వేడి చేసి చల్లార్చి మనం కాచి వడబోసి చల్లార్చుకొని తాగినట్లయితే ఈ సీజనల్ వ్యాధుల నుంచి కూడా మనం దూరంగా ఉండొచ్చు. దోమలు అనేవి సాయంత్రం పూట ఇంట్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అవి రాకుండా శుభ్రంగా కిటికీలు వేసి మరియు ఇంటిలో మనం పడుకునే ఏదైతే రూమ్ ఉంటుందో అక్కడ ఎలాంటి విండోస్ కానివ్వండి, సెల్ఫ్లు కానీ లేకుండా ఎలాంటి వస్తువులు స్టోర్ చేయకుండా ఉంచుకున్నట్లయితే దోమలు రాకుండా ఉంటాయి. ఈ కొంచెం ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం దోమల నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. దోమలతోటి ఎలాంటి దోమతెరలు వాడుకోండి. దోమతెరలు వాడుకున్నట్లయితే దోమల బెడద నుంచి మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. దోమల నుంచి కాపాడుకుంటే మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము అని తెలుపుతూ doctor Shankar Nerella, crime counter news channel చూస్తూనే ఉండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.